పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవ ప్రజలారా, ఈ తపస్కాలపు అనుదిన ధ్యానాంశాలకు మీ అందరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనందరం కూడా ధ్యానించుకోవాల్సిన అంశం ఏమిటంటే, మన హృదయములను ఎరిగిన దేవుడు, లేకపోతే మన అంతరంగములు తెలిసిన దేవుడు అనే అంశం గురించి మనందరం కూడా ధ్యానించుకుందాం. మన యొక్క దైనందిక జీవితంలో చాలా సందర్భాల్లో మనందరం కూడా మనసులో ఈ విధంగా అనుకుంటూ ఉంటాం, నేను చేసే తప్పులు ఎవరికి తెలియదు, నేను చేసే పాపాలు ఎవరికి తెలియదు, నా ఆలోచనలు ఎవరికి తెలియదు, నా మార్గాలు ఎవరికి తెలియదు అని ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటాం. కానీ అది పొరపాటు. మనుషులు గుర్తించలేకపోయినా కానీ దేవుడికి మాత్రము అంతా తెలుసు. మన అంతరంగములు తెలుసు, మన హృదయాలు తెలుసు, మనం వెళ్ళే బాట తెలుసు, మనం చేసే పాపాలు తెలుసు, మనం చేసే తప్పులు తప్పులు తెలుసు, అన్నీ కూడా తెలిసిన దేవుడు. అందుకే తెలుగులో కూడా ఒక పద్యం ఉంది, అంతరంగమునందు అపరాధము చేసి మంచువాని వలె మనుజుడుండు, ఇతరులు ఎరగకున్నా ఈశ్వరుడు ఎరగడా. అంటే ఈ లోకంలో మనందరం కూడా చాలా సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటామంటే తప్పులు చేస్తూ పాపాలు చేస్తూ బయట మాత్రము నీతివంతులుగా అదేవిధంగా నిజాయితీ పరులుగా కనిపిస్తూ ఉంటాం. కానీ లోన మాత్రము, హృదయంలో మాత్రము అనేక పాపాలు, అనేక తప్పుల అనేక తప్పులను చేస్తూ ఉంటాము అనేది దాని యొక్క భావం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకు నేను ఈ మాట చెబుతూ ఉన్నాను అంటే, ఈనాటి సువార్త పట్టణంలో పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు వారి యొక్క దుష్ట ఆలోచనలు యేసుప్రభు గ్రహిస్తూ ఉంటాడు. లూకా సువార్త పదకొండో అధ్యాయము పదహారు వచనంలో, కొందరు ఆయన్ను పరీక్షింపగోరి పరలోకము నుండి ఒక గుర్తును చూపుము అనిరి. యేసు వారి ఆలోచనలు గ్రహించి, యేసు వారి ఆలోచనలు గ్రహించి అంటే వారి యొక్క హృదయంలో ఏమి తలుస్తూ ఉన్నారు, వారి యొక్క కుట్రలు కావచ్చు, వారు ఏ విధంగా ఆయన తప్పుపట్టాలని ఆలోచిస్తూ ఉన్నారు, అన్నీ కూడా గ్రహించాడు. దేవుడు అన్నీ కూడా గ్రహిస్తూ ఉంటాడు. మన ఆలోచనలు తెలుసు, మన హృదయంలో ఏముందో తెలుసు, మన మన యొక్క అంతరంగంలో మనం ఏ విధంగా ఉంటూ ఉన్నామో కూడా దేవునికి తెలుసు. మనం కనుక గమనించినట్లయితే మొదటి రాజుల దినచర్య ఇరవై ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో దావీదు తన యొక్క కుమారుడైన సొలొమోనుతో ఈ విధంగా అంటూ ఉంటాడు, అతనికి నరుల హృదయములు వారి ఆలోచనలు బాగా బాగుగా తెలియను. దేవునికి నరుల హృదయములు వారి యొక్క ఆలోచనలు బాగా తెలుసు అంటూ ఉన్నాడు. అదేవిధంగా యిర్మీయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, ఎవడైనను నా కంట పడకుండా రహస్యములను దాచుకోగలడా? నేను భూమి ఆకాశము అంతటా ఉన్నవాడిని. ఎవడైనా నాకు నా నా కంట పడకుండా రహస్యములను దాచుకోగలడా అంటూ ఉన్నాడు. ఎందుకంటే భూమి ఆకాశం మొత్తం నేనే ఉన్నాను అంటూ ఉన్నాడు. అదేవిధంగా పరిసయ్యుల యొక్క ఆలోచనలు కూడా యేసు ప్రభు గ్రహిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనంలో యేసు వారి దురాలోచనలు గుర్తించి, యేసు వారి దురాలోచనలు గుర్తించి. అదేవిధంగా మార్కు సువార్త రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ఆత్మయందు వారి ఆలోచనలు గ్రహించి వారితో, మీ హృదయములలో ఇట్లెలా తలంచుచున్నారు అంటూ ఉన్నాడు. అదేవిధంగా యోబు ముప్పై నాలుగు ఇరవై ఒకటిలో ప్రభు కళ్ళు నరుల పోకడములెల్లా గమనించును, వారి చర్యలల్లా గుర్తించును. నరుల యొక్క పోకడలను గమనించును, వారి చర్యలను ఎల్లా గుర్తించును అంటూ ఉన్నాడు. అంటే దేవుడికి అన్నీ తెలుసు. మనం వెళ్ళే బాట తెలుసు, మనం చేసే పనులు తెలుసు, మన ఆలోచనలు తెలిసిన దేవుడు మన దేవుడు అని మనందరం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో మనందరికీ మనందరికి కూడా మన మీ అందరికి కూడా కొన్ని కొంతమంది వ్యక్తులను పరిచయం చేస్తాను. వారి యొక్క ఆలోచనలు కూడా దేవుడు ఏ విధంగా పసిగడుతూ ఉంటాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, యూదా ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయన కౌగులించుకొని ముద్దు పెడుతూ ఉంటాడు యేసు ప్రభువును పట్టించే క్రమంలో. అంతకుముందే యేసు ప్రభు ఆ యొక్క ఆలోచనలు గ్రహించి నువ్వు చేయదలుచుకున్న పనిని త్వరగా ప్రారంభించు అంటూ ఉంటాడు. అంటే యూదా ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యొక్క ఆలోచనలు యేసు ప్రభువుకు ముందే తెలుసు. అదేవిధంగా దావీదు కూడా తప్పు చేసినప్పుడు ప్రవక్త ద్వారాగా దేవుడు అతని యొక్క ఆలోచనల్ని గుర్తు చేస్తూ ఉంటాడు, అతడు చేసిన పాపాలను గుర్తు చేస్తూ ఉంటాడు. దావీదు యొక్క ఆలోచనలు కూడా దేవుడికి ముందే తెలుసు. అదేవిధంగా సమరయ స్త్రీ ఒకానొక సందర్భంలో యేసు ప్రభు సమరయ స్త్రీతో మాట్లాడుతూ, నీ భర్త లేడా నాకు భర్త లేడు అంటూ ఉంటుంది. మరి అయితే నీ దగ్గర ఉన్న ఐదుగురు ఎవరు అంటూ ఉంటాడు. అంటే ఆ యొక్క స్త్రీ యొక్క పనులు కూడా అతనికి యేసు ప్రభుకి తెలుసు, ఆ స్త్రీ యొక్క ఆలోచనలు కూడా అతనికి తెలుసు. అదేవిధంగా పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు అనేక సందర్భాల్లో యేసు ప్రభువుని అనేక విధాలుగా హింసలకు గురి చేయాలి అని, అవమానాలకు గురి చేయాలి అని కుట్రలు పన్నుతూ ఉంటారు. యేసు ప్రభు వారి యొక్క ఆలోచనలు కూడా ముందే తెలుసుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ తపస్కాలంలో మనందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం వెళ్ళే మార్గం దేవుడికి తెలుసు, మనం చేసే పనులు దేవుడికి తెలుసు, మన ఆలోచనలు దేవుడికి తెలుసు, మన వక్రబుద్ధి దేవుడికి తెలుసు, అన్నీ కూడా తెలిసిన దేవుడు. కాబట్టి మనందరం కూడా బాహ్యంగా నీతివంతులుగా, బాహ్యంగా నిజాయితీ పరులుగా కాకుండా మన యొక్క హృదయములో, మన యొక్క అంతరంగిక జీవితాల్లో కూడా నిజాయితీగా, అదేవిధంగా మనందరం కూడా నీతివంతంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఇదే మన నుంచి ఆశి ఆశిస్తూ ఉన్నాడు ఈ యొక్క తపస్కాలంలో. ఈ విధంగా దేవునికి దగ్గరగా జీవిస్తూ మనందరం కూడా దేవుని యొక్క దీవెనలు పొందుదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.